నమస్కారం ప్రజలారా, మీ అందరికీ తెలుసు, I mean చాలా మందికి తెలుసు, ఈ నెల ఇరవై ఆరు నుంచి అంటే జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అందరి ఖాతాలోకి వేయబోతుంది. సంవత్సరానికి పన్నెండు వేల చొప్పున ఒక్కొక్క ఎకరానికి, అంటే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకి ఇస్తుంది. సో బేసిక్ గా ఇంతకుముందు revanthreddy గారు చెప్పింది ఏంటంటే కొంచెం లిమిట్ పెడతాం, ఐదు ఎకరాలకు పది ఎకరాలకు లిమిట్ పెడతాం, అందరికి ఇవ్వము అన్నట్టు ముందు చెప్పారు. బట్ ఇప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల ఏ గవర్నమెంట్ అయినా సరే, ఈవెన్ మా గవర్నమెంట్ నేను సపోర్ట్ చేసుకున్నది ఏం లేదు, అందరికి ఓపెన్ గా తెలుసు. ఎవరైనా ఓట్ల గురించి ఆలోచిస్తారు first of all. So probable అట్లా ఓట్ల గురించి ఆలోచించి ఆయన కూడా అన్ని భూములకి ఇవ్వాలని నిర్ణయించుకుంటు. సో ఎంతమంది పండిస్తే అంతమందికి రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించుకుంటు, నెలకు సారీ సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు. కానీ revanthreddy గారు చెప్పిన ఇంకొక మాట ఏంటంటే పండించే పంటలు పండించే భూమికి మాత్రమే రైతు భరోసా ఇస్తామని. సో ఇప్పుడు బేసిక్ గా కొంతమంది రైతులు ఏం చేస్తారంటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఒక ఎకరము ఉన్నోరు కిరాయికి ఇచ్చుకుంటారు. లైక్ ఒక పౌల్ట్రీ ఫామ్ కో, బర్రెల షెడ్కో, సోలార్ కో, దేనికో దానికో కిరాయి ఇచ్చుకుంటే వాళ్ళకి పండించే స్తోమత ఉంటది, పండించేంత ఉత్సాహం ఉండదు, ఎనర్జీ ఉంటది, ముసలోళ్ళు అయిపోయి ఉంటారు. సో అలాంటి వాళ్ళు కిరాయి ఇచ్చుకుంటారు. సో ఇక్కడ ఏమైతుందంటే revanthreddy గారు నాలుగు వందల ఎకరాలు ఉన్నోనికి నాలుగు కోట్లు అట్లా రైతు బంధు పడుతూ ఉంటుంది, నలభై లక్షలు నాలుగు కోట్ల రైతు బంధు పడుతుంటది, రైతు భరోసా. కానీ ఎకరం ఉన్నోనికి ఏం పడదు, వాడు పండించే స్తోమత లేక వాడు ఇచ్చుకుంటాడు, మనకి ఏం పడదు. వీడు స్తోమత ఉండి నాలుగు వందల ఎకరాలు వీడు బటాయికి ఇచ్చుకుంటాడు, వీనికి అట్లా ఇన్కమ్ వస్తుంది, ఇట్లా ఇన్కమ్ వస్తుంది. సో మీరు దీని గురించి కూడా ఆలోచించి ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులు వేరే కౌలుకి ఇచ్చుకుంటే వాళ్ళకు కూడా, I mean వేరే ఏదన్నా పంట పంట కాకుండా ఇంకా దేనికని ఇస్తే వాళ్ళకు కూడా మీరు రైతు భరోసా ఇచ్చేటట్టుంటే ఇంకా చాలా మంచిగా ఉంటది. సో దీని తర్వాత కొన్ని ఫేక్ ప్రచారాలు జరుగుతున్నాయి ఇప్పుడు. లైక్ పదిహేను వేలు ఇస్తామని చెప్పి పన్నెండు వేలే ఇస్తున్నారు అంటే బీఆర్ఎస్ మీడియా, పింకీ మీడియా ఇవన్నీ ఎవరు చేస్తారో మీ అందరికి బాగా తెలుసు. సో దీనిపైన నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక పోరడు ఉంటుండే, వాళ్ళ అమ్మ రెగ్యులర్ గా వానికి షాపుకు పంపిస్తే వాడు షాప్ లో వాళ్ళ అమ్మ ఇచ్చిన పైసలు దాస వాని జేబులో పెట్టుకొని షాప్ కాడ ఉద్దరు పెట్టి వస్తుండే. వాడు ఎంత ఉద్దరు పెట్టిండు, సంవత్సరానికి డెబ్బై రూపాయలు చొప్పున ఏడు వందల రూపాయలు ఉద్దరు పెట్టిండు పది సంవత్సరాల. సో వాళ్ళ అమ్మకి తెలిసిపోయింది. వాళ్ళ అమ్మకి తెలిసిపోయాడు, ఓ పెద్ద లంగా, వీనికి ఏమి ఇచ్చినా పైసలు రావు అని చిన్న కొడుకు పంపించు చాలా చేసింది. చిన్న కొడుకు ఏం చేసిండు, ఆ పైసలు మంచిగా ఇది చేసేస్తూ మళ్ళీ వాళ్ళ అన్న చేసిన అప్పును కూడా తీరుస్తుండు. సో ఇదే తెలంగాణలో అవుతుంది ఇప్పుడు. నీచులు, నికృష్టులు, దుర్మార్గులు ఇంతకుముందు పరిపాలించిన వాళ్ళు ఏడు లక్షల కోట్ల వరకు అప్పు చేస్తే ఈ రోజు వచ్చిన సంవత్సరంలో మీ అందరికీ ఈ పింక్ మీద చెప్పేది ఏంది, సంవత్సరంలో యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేసిండ్రు.
అరవై వేల కోట్లు అప్పు చేసారు కాంగ్రెస్ పార్టీ. యాభై నాలుగు వేల కోట్లు అప్పు చేసినామని ఆర్థిక మంత్రి గారు చెప్పారు. కానీ రీపేమెంట్ ఎంత చేసారు? డెబ్బై వేల కోట్ల రీపేమెంట్ చేసిర్రు. అంటే అదనంగా ఉన్న పదహారు వేల కోట్ల భారం తగ్గించిర్రు. డెప్త్ కన్నా క్రెడిట్ మనం ఇచ్చింది ఎక్కువ, డెప్త్ రీపేమెంట్ ఎక్కువ. సో ఈ పింకీ ఫేక్ మీద వీ అంత సోయిలెంట్ సన్నాసులు వీళ్ళంతా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఒక అభివృద్ధి మార్గంలో రాష్ట్రాన్ని నడిపిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఎవరితో కాదు. రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటారు? ఆయన అనుకున్నది మాత్రం చేయాలనుకుంటారు. ఇవన్నీ పింకిలను పింకిలు ఆకు బొగ్గు ఏం పట్టించుకోడు ఆయన. సో బేసిక్ గా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా అదే చెప్తున్నా, ఈ పింకీల ఫేక్ మీడియా ప్రచారాలు వాట్సాప్ లో వచ్చేటి, ఇన్స్టాగ్రామ్ లో వచ్చేటి సోయిలెంట్ సన్నాసులు అంతా ఇవన్నీ పక్కకు పెట్టేసి మనం రేవంత్ రెడ్డి గారు ఎట్లా ఆలోచిస్తారో ఆయన ఆలోచన ఏందని మీకు ఇప్పటి నుంచి బరాబర్ తెలియజేస్తాం ఈ ఛానల్ నుంచి. సో ఖచ్చితంగా మీరందరూ కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పెట్టుకొని తెలంగాణ అభివృద్ధిలో భాగంగా అండి.